హలో అండి, welcome to Deepika's Home Kitchen. ఈ వీడియోలో మనము రెస్టారెంట్ స్టైల్ చికెన్ముంతాజ్ రెసిపీని చాలా టేస్టీగా సులువుగా ఎలా చేయాలో చూద్దామండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా బాగా నచ్చేసింది దీని రుచి. చపాతీలో కానీ అన్నంలో కానీ ఎంతో టేస్టీగా ఉండి దీని రెసిపీ మీరు తెలుసుకోండి. ముందుగా ఒక కళాయిలో 50 గ్రాముల నూనె తీసుకొని 3 ఉల్లిపాయలు సన్నగా తరిగి వేయాలి. 3 పచ్చిమిర్చి వేసి అవి దోరగా వేగే వరకు వేయించాలండి. ఉల్లిపాయ కొంచెం మెత్తపడిన తర్వాత 3 టమాటాలు సన్నగా కట్ చేసుకొని యాడ్ చేసి టమాటా కూడా పూర్తిగా మగ్గాలండి. మూత పెట్టి ఉడికించినట్లయితే 2-3 నిమిషాలలో టమాటా ఈ విధంగా మగ్గిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని నూనె వారుస్తూ ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. చల్లబడిన తర్వాత పేస్ట్ లాగా చేసుకోవాలండి. అదే కళాయిలోకి 50 గ్రాముల నూనె యాడ్ చేసి యాలకులు, ఒక అనాస పువ్వు, అర స్పూన్ మిరియాలు వేసి ఒక అర నిమిషం పాటు వేగిన తర్వాత 1 కిలో చికెన్ ఆయిల్లోకి వేయాలండి. ఒక స్పూన్ ఉప్పు వేసి స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టి చికెన్ని వేయించాలండి. 1 నుంచి 2 నిమిషాల పాటు వేయించిన తర్వాత చికెన్ ముక్కలు కాస్త తెల్లగా మారతాయి. ఇప్పుడు దాంట్లోకి 1.5 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాని పచ్చివాసన పోయే వరకు వేయించాలండి. చికెన్ వేసిన దగ్గర నుంచి స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇప్పుడు ఫ్లేము స్లో చేసుకొని దాంట్లోకి అర స్పూన్ పసుపు, అర స్పూన్ జీలకర్ర పొడి, 2 స్పూన్ల ధనియాల పొడుము, అర స్పూన్ మిరియాల పొడి, అర స్పూన్ గరం మసాలా వేసి ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఈ మసాలాల పచ్చివాసన అంతా పోయి ముక్కలకి బాగా పట్టేటట్టు ఒక అర నిమిషం నుంచి నిమిషం పాటు వేయించాలండి. మసాలాలు మాడతాయి కాబట్టి టీ గ్లాస్తో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసి ఇప్పుడు మూత పెట్టి మసాలాలన్నీ చికెన్ పీసెస్కి పట్టేటట్టు ఒక 6 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించాలండి లో ఫ్లేమ్లో. చికెన్ 30 నుంచి 40% ఉడికిందండి. కూర కూడా దగ్గర పడింది. దాంట్లోకి మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ఉల్లిగడ్డ పేస్ట్ వేసి అర గ్లాస్ నీళ్ళు పోసి బాగా కలిపిన తర్వాత మూత పెట్టి 6 నుంచి 7 నిమిషాల పాటు ఉడికించాలి మీడియం ఫ్లేమ్లో. కూర 80% వరకు ఉడికి కాస్త దగ్గర పడిందండి. స్టవ్ ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా చిలకరించుకున్న 100 గ్రాముల పెరుగు స్లోగా తిప్పుకుంటూ దాంట్లోకి యాడ్ చేయాలండి. మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఉంచి రుచికి తగ్గ ఉప్పు యాడ్ చేసి కాసేపు కూరని ఉడికించుకోవాలి. కూర నుండి నూనె బయటికి తేలుతూ ఉన్నప్పుడు దాంట్లోకి 2 స్పూన్ల fresh cream, garam masala half spoon, kasuri methi 1 spoon వేసి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఉంచి 2-3 నిమిషాల పాటు మగ్గనివ్వాలండి. ఇదే సమయంలో 2 స్పూన్ల నెయ్యి తీసుకొని మధ్యకు చీల్చిన 3 పచ్చిమిర్చి దోరగా వేయించి ఒక నిమిషం పాటు ఈ వేడివేడి నూనెని మొత్తం తీసుకొని 3 నిమిషాల తర్వాత కూరలో యాడ్ చేయాలండి.
ఎంతో టేస్టీగా ఉండే చికెన్ ముంతాజ్ రెడీ అయిపోతుంది. ఆఖరిగా కొత్తిమీర చల్లి స్టవ్ ఆఫ్ చేసినట్లయితే ఎంతో రుచిగా ఉండే restaurant style chicken Mumtaz korma ready అయిపోయినట్లే. ఇది అన్నంలో కానీ చపాతీలోకి అయితే చాలా రుచిగా ఉంటుందండి. నేను ప్రిపేర్ చేసినప్పుడు మా ఇంట్లో వాళ్ళు చాలా ఇష్టపడ్డారు. పిల్లలకైతే కారం ఎక్కువగా ఉండదు కాబట్టి చాలా నచ్చుతుంది. మీరు ట్రై చేయండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. మీరు ఫస్ట్ టైం ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.